నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
అనాథ మృతుడు శేకర్ అరవై ఐదు సంవత్సరాలు, అంత్యక్రియలు చేసిన అమ్మఒడి బృందం అధినేత పద్మనాభ నాయుడు. ఇతనికి పెళ్లి కాలేదు. అక్కడక్కడ కూలీ పనులు చేసుకుని పొట్ట నింపుకునేవాడు. ఆరోగ్యం క్షీణించడంతో లేవలేని స్థితిలో గురునాథ్ టాకీస్ వద్ద చనిపోవడంతో టూ టౌన్ పోలీసులు ప్రభుత్వ హాస్పిటల్లో మార్చరీలో ఉంచారు. ఈ విషయం అమ్మఒడి సభ్యురాలు పూల దానమ్మ మృతుని బంధువులకు తెలిపినది. వారికి స్తోమత లేనందువలన అమ్మఒడి బృందం పద్మనాభనాయుడు, మధుబాబు రెడ్డి, పన్నెండవ వార్డ్ కార్పొరేటర్ పూలదానమ్మ, బ్రహ్మచారి ప్రభాకర్, టెస్లా ప్రకాష్, చండీ ప్రభ, గణేష్, హుసేన్, మనోజ్, సయ్యద్, మధు, లక్ష్మి, లలిత, కల్పన మృతుని బంధువుల సమక్షంలో సాంప్రదాయ ప్రకారంగా అంత్యక్రియలు చేశారు. అమ్మఒడి సేవలను బంధువులు, స్థానికులు అభినందించారు. ఇప్పటికీ పదహారు వందల ముప్పై అనాథల శవాలకు అంత్యక్రియలు నిర్వహించి పెద్ద కర్మలు చేసిన అమ్మఒడి బృందం.
బా గణేష్ ఇంగువా అంత పక్క ప్రభన్న పక్క మనోజ్ ఈ పక్కరా, ఈ పక్క ఒకరు ఆ పక్క ఒకరు పట్టుకో, తీసుకో. ఆ చక్రాలు దాని సందులో పెట్టు, ఆడబెట్టు, అట్లా పెట్టు. ఇప్పుడు ఏడు పట్టు ఏడు తీసుకో. అడి వాళ్ళకి
நான் பூ போட சொன்னால் போட்டு எடுக்காது. இப்போ இல்லை, நான் பூ போடணும். நான் அந்த பெரிய பிரச்சனை பண்ணிட்டேன்.
రేయ్, ఈయన పనులకి తోండే పని అయితే.
వాడు వాడు ఆనందంగా అవుతున్నాడా? ఏం రేటా?